హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను ముంత మసాలా అయితే చేశాను మా పాపకి, అలాగే మా అక్క వాళ్ళ బాబుకి. చాలా టేస్టీగా ఉందన్నారు, అలాగే తిన్నారు చాలా బాగా. యాక్చువల్గా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మసాలా బండిని చూసి ఇంకా అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదు. సో నేనే తయారు చేస్తాను, ప్రిపేర్ చేస్తాను పదండి అంటే వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి నేను కార్న్ఫ్లెక్స్ వేపేసుకుంటున్నాను ఆయిల్లో. ఇలా వేపేసుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా ఆయిల్లో వేయించేసుకున్నాను. యాక్చువల్గా గొట్టాలు అమ్మిన దగ్గరే కార్న్ఫ్లెక్స్, పచ్చి గొట్టాలు అమ్ముతారు కదా, అక్కడే కార్న్ఫ్లెక్స్ని నేను తీసుకున్నాను. ఇంకా పల్లీని కూడా వేయించేసుకున్నా. ఇక్కడ ఉల్లిపాయలు, ఒక టమాటా, కొత్తిమీర, నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు కోసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇంకొక బౌల్లో ఒక బౌల్ తీసుకొని అందులో మరమరాలు వేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలానే వేసుకోవచ్చు ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ నార్మల్గా పిల్లల కోసం కాబట్టి మసాలాలు ఓవర్గా వేసుకోకుండా నార్మల్గానే వేసుకున్నాము. ఇంకా వీటిల్లో కారపూస కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే బఠానీ, ఉడకపెట్టిన బఠానీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మసాలాలో కారం కొంచెం వేసుకున్నాను, అర స్పూన్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ధనియా పౌడర్ అనమాట, ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉంటాయి కదా, నిమ్మరసం కోసుకొని అట్టు పెట్టుకున్నాము. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి నేను ఏంటంటే లాస్ట్లో మేము తినేటప్పుడు వేసుకున్నాము. ఇంకా పిల్లలకి కాబట్టి పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, టమాటా వేసుకొని బాగా కలుపుకున్నాను. చేత్తోనే కలుపుకుంటే టేస్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చేసింది. ముందుగా నేను వేపుకున్నాను కదండి కార్న్ఫ్లెక్స్, అదిను అలాగే వేరుశనగ గుళ్ళు వేసేసుకున్నాను. కొంతమంది ఏంటంటే ఇందులో పెరుగు కూడా ఇష్టపడుతూ ఉంటారు, పెరుగును కూడా వేసుకోవచ్చు. అలాగే సన్న కారపూసను కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ యాడ్ చేయలేదు నేను, జస్ట్ నార్మల్గా చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇంకా అవన్నీ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలా పిల్లలకైతే ఇలా సింపుల్గా చేసి ఇచ్చేసినా చాలండి. మనం మార్నింగ్ టైమ్స్లోనే ఖాళీ ఉన్నప్పుడే కార్న్ఫ్లెక్స్ అలాగే వేరుశనగ గుళ్ళు వేయించేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మెత్తపడకుండా ఉంటాయి కదా. వాళ్ళు రాగానే ఇలా మసాలా కలిపేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కూడా తిన్నారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను లాస్ట్లో పుట్నాలు, శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తిన్నాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకొకసారి చెయ్యి, ఇంకోసారి చెయ్యి అని అంటున్నారు. అండి ఇద్దరు కొట్టు.